మేము ఇన్ని ఏర్పాట్లు చేసుకుని అక్కడ లావేరు మండలం నుంచి వచ్చి ఇక్కడ మేము ఆ ఫ్రీజర్ బాక్స్లు అరేంజ్ చేసుకున్నాం. ఫ్రీజర్ బాక్స్లు అరేంజ్ చేసుకుని ఇక్కడ మేము టెంట్ వేసుకుని బయట ఉందామని ప్రయత్నం చేస్తే ఎవరు హాస్పిటల్ సిబ్బంది కానీ ఎవరు కూడా స్పందించలేదు కనీసం. ఇప్పటికైనా దయచేసి ఇటువంటి సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఎవరికి అంటే అందరికీ బాధ ఎప్పుడు ఉంటుంది.
అమ్మా. అయిపోయింది అయిపోయింది.
ఎవరికైనా మనకి మనుషులకు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు సహాయం చేసే వాళ్ళు లేకపోయినా కనీసం ఈ సిచ్యువేషన్ ఇలాంటి సిచ్యువేషన్లో రాత్రి వచ్చే మనుషులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికైనా అధికారులు స్పందించి, ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే అది జరగదు.
అమ్మా. పిచ్చిదారండి.
అధికారులు దీన్ని కొంచెం దీన్ని సీరియస్ తీసుకొని ఇలాంటప్పుడు ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు ఇక్కడ ఇలాంటి ఇబ్బందులు జరిగినప్పుడు డైరెక్ట్ శ్రీకాకుళం రిమ్స్ హాస్పిటల్కైనా షిఫ్ట్ చేయాలి. ఈ బాడీలు ఇలాంటి దగ్గర పడేసి ఈ షెడ్లో ఒక మూల పడిన షెడ్లో పడేసి మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చేస్తారో చేసుకోండి, ఎలా చేస్తారో సావండి అని చెప్పేసి తాళాలు వేసుకొని ఎవరి పంట వెళ్ళిపోతే మేము ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎక్కడ ఉండాలి, అక్కడ ఏం చేయాలి, ఎటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అనేది మాత్రం మేము కోరుకుంటున్నాం.
అమ్మా.